Welcome to the M M Media Matrix. క్యాలెండర్లో మరో ఏడాది ఇంకో రెండు వారాల్లో కాలగర్భంలో కలిసిపోతుంది మన భూమి. ఈ ఏడాదిలో చవిచూసిన చేదు జ్ఞాపకాలు, తీపి గుర్తులు నెమరు వేసుకుంటూ కొత్త ఏడాది కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటాం. వచ్చే సంవత్సరంలోనైనా మంచి జరగాలని కోరుకుంటాం. ఈ క్రమంలోనే కొత్త ఏడాదిలో ఏం జరగబోతుంది, ప్రపంచం ఎలా ఉండబోతుంది అనే కుతూహలం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అయితే కొన్ని వందల సంవత్సరాల కిందటే భవిష్యత్తు గురించి ప్రపంచంలోని పలువురు ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష్య నిపుణులు ఊహించారు. వాళ్ళ అంచనాల్లో కొన్ని జరగడంతో వాటిపై నమ్మకం పెట్టుకుంటున్నారు. అయితే బల్గేరియాకు చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాంజేలియా పాండేవా గుష్టేరోవా అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ బాబా వంగ అంటే అందరూ గుర్తుపడతారు. ఎందుకంటే గతంలో ఆమె చెప్పిన పలు జోష్యాలు ఫలించాయి. అగ్రరాజ్యం అమెరికాలో ఆల్ ఖైదా ఉగ్రవాదులు తొమ్మిది లేదా పదకొండు దాడులు, బ్రెగ్జిట్ సహా అనేక సంఘటనలపైన చాలా సంవత్సరాల కిందట బాబా వంగ చెప్పిన అంచనాలు నిజమయ్యాయి. దీంతో ఆమె చెప్పే జోష్యం ఫలిస్తుందని ఐరోపా దేశాలు సహా ప్రపంచం మొత్తం బలంగా నమ్ముతున్నారు. పన్నెండేళ్ల వయసులో కంటి చూపును కోల్పోయిన ఆమె అదే తనకు వరమని చెప్పేవారు. నోస్ట్రడామస్ ఆఫ్ బాల్కన్గా గుర్తింపు పొందిన ఈ అంధ ఆధ్యాత్మికవేత్త రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆమె చెప్పిన జోష్యాలు ప్రస్తుతం మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఈ అంచనాలు అంతర్జాతీయంగా అశాంతి, విధ్వంసాలకు మూలమయ్యేలా ఉండటమే అందుకు కారణం. అయితే అందులో ఒకటిగా వాతావరణంలో అపూర్వమైన మార్పులు అంటూ ఆమె ఒక విషయం చెప్పుకొచ్చారు. వాతావరణంలో అపూర్వమైన మార్పులు భూమికి మరింత ముప్పుగా పరిగణిస్తాయి. దీనివల్ల వరదలు, తుఫాన్లు, హరికేన్లు, సునామీలు సహా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయని అంచనా వేశారు ఆమె. రెండవ దానిగా ఇంధన విప్లవం గురించి చెప్పుకొచ్చారు. ఇంధన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త వనరుల ఆవిష్కరణ జరుగుతుంది. దీంతో శిలాజ ఇంధనాలపై ఆధారపడడం తగ్గుతుందని, క్లీన్ ఎనర్జీ పరిష్కారంలో కొత్త శకం మొదలవుతుందని ఆమె చెప్పుకొచ్చారు. మూడో విషయంగా మెడిసిన్లో కొత్త ఆవిష్కరణలు, మానవాళి ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక మొండి వ్యాధులకి రెండు వేల ఇరవై ఐదులో ఔషధాలు అందుబాటులోకి వస్తాయని, జన్యు చికిత్స, దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సా విధానంలో పురోగతి ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. నాలుగో విషయంగా అంతరిక్షంలో కీలక పరిణామం అని చెప్పుకొచ్చారు. అంతరిక్షంలో ఇప్పటి వరకు అంతు చిక్కని పలు రహస్యాలు తెలుసుకుంటారని, రెండు వేల ఇరవై ఐదులో అంతరిక్ష ప్రయోగాలు జోరు జోరందుకుని విశ్వం గురించి మరింత లోతైన అవగాహనలు పెంచుకుంటారని ఆమె చెప్పుకొచ్చారు.
ఐదవ విషయంగా ఐరోపా విధ్వంసం గురించి ఆమె చెప్పారు. పశ్చిమ దేశాల్లో యుద్ధం మొదలై పెను విధ్వంసం జరుగుతుందని, సిరియా పతనం ముగిసిన వెంటనే పశ్చిమ తూర్పు దేశాల మధ్య భారీ యుద్ధం జరగొచ్చని, వసంతకాలంలో మొదలయ్యే యుద్ధం మూడు ప్రప మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చని ఆమె చెప్పుకొచ్చారు. తూర్పులో మొదలయ్యే యుద్ధం పశ్చిమాన్ని నాశనం చేస్తుందని, సిరియా విజేత కాళ్ళ మీద పడుతుందని, అయితే ఒక్కరు కాదు అని అంచనా వేశారు. పాత మిత్రులను పక్కన పెట్టి కొత్త భాగస్వాములతో మైత్రి, ప్రపంచ నాయకత్వంలో మార్పుల వల్ల అంతర్జాతీయ సంబంధాలు ప్రభావితమవుతాయని ఆమె చెప్పుకొచ్చారు. ఆరో విషయంగా ఏలియన్స్తో కాంటాక్ట్ అని ఆమె చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఐదులో గ్రహాంతర వాసులతో మానవులకు కాంటాక్ట్ ఏర్పడవచ్చని, ఈ పరిణామం బహుశా ప్రపంచం సంక్షోభానికి లేదా వినాశనానికి దారితీస్తుందని ఆమె హెచ్చరించారు. ఫ్లయింగ్ సాసర్లపైన నాసా పరిశోధనలకు సంబంధించిన అన్ని ఫైల్స్ని విడుదల చేస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఈ జోస్యానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఏడవ అంశంగా కొన్ని ఇతర అంశాల గురించి ఆమె చెప్పుకొచ్చారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి టెలిపతి అందు అందుబాటులోకి వస్తుందని, నేరుగా మెదడు నుండి మెదడు మధ్య సంభాషణ జరుగుతుందన్నారు ఆమె. ఈ ఆవిష్కరణ విప్లవాత్మక మార్పులకు తీసుకొస్తుందని, బాగా బాగా విప్లవాత్మకమైన మార్పులు చేసుకుంటుందని పేర్కొన్నారు. టెలిపతితో పాటు నానో టెక్నాలజీలో పురోగతి సాధిస్తారని తెలిపారు. అయితే టెక్నాలజీలోని దుర్వినియోగం చేస్తే దుష్పరిణామాలు తప్పవని హెచ్చరించారు. రోజువారీ జీవితంలో కృత్రిమ భేద భాగం భాగమవుతుందని, ఆరోగ్య సంరక్షణ, విద్య, పరిపాలన రంగంలో ఏఐ వినియోగం పెరుగుతుందని ఆమె చెప్పారు. అయితే ఆమె చెప్పిన మొదటి విషయమైన వాతావరణంలో అపూర్వమైన మార్పులు అనే విషయం పైన ప్రజలకి అవగాహన కలుగుతూ వస్తుంది ఈ మధ్య కాలంలో. ఈ రెండు రోజుల నుంచి జరుగుతున్న ఈ భూకంపనాల విషయంలో ప్రజలకి వెంగమాంబ చెప్పిన విషయాలపైన నమ్మకం కలుగుతూ వస్తుంది. ఆమె చెప్పిన విషయాలన్నీ నిజమేనని, ఇక ఫ్యూచర్లో జరగబోయే మరికొన్ని విషయాలు కూడా నిజం కావచ్చునని ప్రజల్లో ఆందోళన ఏర్పడుతుంది. రెండు రోజుల క్రితం మయన్మార్లో సంభవించిన భూకంపం ఇప్పటికే ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఇలాంటి పరిస్థితులలో భారత్, మయన్మార్లో భయంకరమైన భూకంపం వస్తుందని శాస్త్రవేత్తలు తెలిపారు. శాస్త్రవేత్తలు ఇప్పటికే తేదీని ప్రకటించారు. ఎప్పుడు, ఎక్కడ, ఎంత ప్రభావం చూపుతుందో మరి చెప్తాను వినండి. మయన్మార్లో సంభవించిన భూకంపం ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. ఇది ఇప్పటికే వేలాది మంది ప్రాణాలను బలిగొంది. మరికొందరు తీవ్రంగా గాయపడి బాధపడుతున్నారు. ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఏడు శాతంగా నమోదైంది. రికార్డుల ప్రకారం తీవ్రత పరంగా అతిపెద్ద భూకంపం పంతొమ్మిది వందల అరవైలో చిలీలోని వాల్దివియాలో సంభవించింది.
కానీ ఈ భూకంపం అక్కడితో ఆగదని శాస్త్రవేత్తలు అంటున్నారు. రాత్రి నిశ్శబ్దంలో భూమి అకస్మాత్తుగా పేలిపోయి అన్నింటినీ నాశనం చేస్తుందని అంటున్నారు. హిమాలయాల్లో మరో వినాశనకరమైన భూకంపం సంభవించ సంభవించొచ్చునని, ఇది ఉత్తర భారతదేశంలోని పెద్ద ప్రాంతాలను ప్రభావితం చేస్తుందని చెప్పబడుతుంది. ఇదిలా ఉండగా మయన్మార్లో ఒక శక్తివంతమైన భూకంపం సంభవించింది. దాని ప్రభావాలు భూకంప కేంద్రానికి దగ్గరగా ఉన్న మండలేలో మాత్రమే కాకుండా భారతదేశం, థాయిలాండ్ వంటి పొరుగు దేశాల్లో కూడా కనిపించాయి. ఈ భూకంపం ప్రజలకు ప్రకృతి ప్రకృతి శక్తిని, ఏదైనా అత్యవసర పరిస్థితికి సిద్ధంగా ఉండవలసిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా భారతదేశంతో సహా అనేక దేశాలు జనవరి నుండి భూకంపాలు చవిచూశాయి. ఢిల్లీ, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాల్లో భూకంప ప్రకంపనలు సంభవించాయి. ఇది కాకుండా ఆసియా, అమెరికా, ఇతర ఖండాల్లోని వివిధ దేశాల్లో కూడా భూకంపాలు సంభవించాయి. ఇప్పుడు మయన్మార్తో సహా భారతదేశంలో మళ్లీ భూకంపాలు సంభవించాయి. అందుకే ఇప్పుడు భూకంపం గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. బాబా వెంగా చెప్పిన అంశాలు నిజమవుతున్నాయని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల నాలుగున హిందూ మహాసముద్రంలో సంభవించిన భూకంపం భారీ సునామీ తరంగాలను సృష్టించి భారతదేశంతో సహా అనేక దేశాల్లో రెండు లక్షల మందికి పైగా ప్రజలను చంపింది. ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై తొమ్మిది పాయింట్ రెండు నుండి తొమ్మిది పాయింట్ మూడు మధ్య ఉంది. ఇది ఇరవై ఒకటి శతాబ్దంలో అత్యంత వినాశనకరమైన భూకంపంగా పరిగణించబడుతుంది. అతిపెద్ద భూకంపం వస్తుంది, కానీ ఎప్పుడు? ఒక పెద్ద తుఫాను మనల్ని తాకుతుందని భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు ఖచ్చితంగా అనుకుంటున్నారు. కానీ అది ఎప్పుడు జరుగుతుందనేదే దానిపై ఏకాభిప్రాయం లేదు. ఓరెగాన్ స్టేట్ యూనివర్సిటీకి చెందిన క్రిస్ గోల్డ్ ఫింగర్, అతని సహచరులు రెండు వేల అరవై నాటికి ఈ ప్రమాద ప్రాంతంలో వినాశనకరమైన భూకంపం సంభవించే అవకాశం ముప్పై ఏడు శాతం ఉందని చెబుతున్నారు. హిమాలయాలను మరింత వినాశనకరమైన భూకంపం తాకవచ్చని చెప్పబడింది. దీని ప్రభావం చండీగఢ్, ఢిల్లీ వంటి జనసాంద్రత కలిగిన నగరాలు, పొరుగున ఉన్న నేపాల్తో సహా ఉత్తర భారతదేశంలోని పెద్ద ప్రాంతాలపై పడొచ్చని చెబుతున్నారు. ఈ భూకంపం వల్ల సంభవించిన ప్రాణ నష్టం నష్టం ఒక పెద్ద భూకంపం వల్ల సంభవించిన దానికంటే ఎక్కువ. దీనికి సంబంధించి స్పష్టమైన తేదీలు అందుబాటులో లేవు. అయితే ఫిలిప్పీన్స్లోని లుజోన్ సమీపంలో మారికానా వ్యాలీ ఫాల్ట్ సిస్టమ్ అనేది ఒక పెద్ద భూకంపాన్ని ఎదుర్కొనే మరో ప్రాంతం. దాదాపు ఇది దాదాపు మూడు వేల చదరపు కిలోమీటర్ల జనసాంద్రత కలిగిన ప్రాంతాన్ని కలిగి ఉంది. ఇందులో రాజధాని మనీలా కూడా ఉంది. ఈ ప్రాంతంలో రిక్టర్ స్కేలుపై ఏడు తీవ్రతతో భూకంపం సంభవించవచ్చునని, దీనివల్ల మృతుల సంఖ్య లక్ష దాటవచ్చునని నిపుణులు చెబుతున్నారు.